శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి ప్రపంచంలోకెల్లా ప్రతి ఒక్కరినిగా ఈజీగా డామినేట్ చేయాలంటే ఒకడు ఎదుటివాడిని చులకన చేసి మాట్లాడటం, లేదా చిన్న చూపు చూడటం. కానీ మనిషిని ఎవడినైనా సరే చిన్న చూపు చూడొచ్చు, కానీ సింహాన్ని మాత్రం చిన్న చూపు చూడలేం. మరి ఈరోజు మీకు ఒక నిజం తెరవబడబోతుంది. నవంబర్ 27న ఈ రోజున మీ శత్రువులే మీ కాళ్ళ దగ్గర కూడా వస్తారు. మరి ఎందుకు, ఎలా? ఎందుకంటే మీ శక్తి పెరుగుతుందా? మరి మీ యొక్క జీవితం డెవలప్మెంట్ అవుతుందా? మరి మీ మీద పడినటువంటి నిందలు ఈరోజు మీ కాళ్ళ కింద పడిపోతాయనంటే ఇది వాస్తవం. ఎందుకంటే సింహరాశి వాళ్ళంటేనే కొంతమందికి అసూయ, కొంతమందికి భయం, కొంతమందికి గౌరవం, కొంతమందికి ద్వేషం. ఎందుకంటే సింహం మాటలతో కాదు, ఉనికితోనే ఎదుటి వాళ్ళని మార్చేస్తుంటుంది. అదేవిధంగా సింహరాశి వారు కూడా వారి యొక్క ఓర్పు, వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క తెలివితేటలు చూసి ఎదుటివాడు ముందుగా చులకన చేస్తాడు, తక్కువ చేసి మాట్లాడతాడు. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే రేపు వీళ్ళంతటి ఎవడైతే చులకన చేశాడో, ఎవడైతే ఎగతాళి చేశాడో అటువంటి వాడే మరలా నీ కాళ్ళ దగ్గరికి వస్తాడని మీరు కూడా గమనించి ఉండరు. మరి అలాంటిది ఒక సన్నివేశం, ఒక సందర్భం మీకు ఈ యొక్క నవంబర్ చివరి రోజుల్లో మీకు ఒక అద్భుతాన్ని తెచ్చిపెట్టబోతుంది. మీరు కూడా ఊహించి ఉండరు ఇది జరుగుతుందని. కాబట్టి మీరు ఈ వీడియోని మిస్ చేసుకోకండి. అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, మరి మీ విషయంలో కానీ మీ యొక్క జీవితంలో కానీ ఎప్పుడూ కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీకు వస్తాయి, ఏ స్థాయిలో ఉంటే శత్రువులు వంగి వస్తారు, మరి మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మరి మీ కాళ్ళ దగ్గరకు రావడానికి అసలు కారణం ఏమిటి, అసలు శత్రువులు మనకి ఎలా తయారవుతారు, ఎందుకని మనకు శత్రువులు ఉంటారు. వాస్తవం చెప్పాలంటే నిజం చెప్తే ఎవరికైనా శత్రుత్వం పెరిగిద్ది. ఎందుకంటే మంచికి రోజుల్లో అలాంటిది వీరికి కూడా అంతే. మీరు చేసేటువంటి ఏ పనైనా సరే మీరు మంచిగా ఉన్నా అది ఎదుటివాడికి చెడుగానే అర్థమవుతుంది. ఆ భగవంతుడు మీకు సూర్యశక్తి మిమ్మల్ని పూర్తిగా కవర్ చేస్తుంది కాబట్టే మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు మీరు పడినా సరే ఇప్పటి వరకు దాన్ని ఎలాగోలాగా అధిగమించుకొని పై స్థాయికి ఇప్పటిదాకా రావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి అసలు ఏ ఏ రంగాల్లో వీరికి శత్రువులు ఉంటారు? ఇది శత్రువులు అనేది ఫలానా విషయంలోనే ఉండాలని ఉండదండి. ఎందుకంటే శత్రువు అనేవాడు మనకి పని ప్రదేశంలో ఉండొచ్చు, కుటుంబంలో ఉండవచ్చు, స్నేహితుల రూపంలో ఉండొచ్చు, ప్రేమ మోసం చేసేటువంటి వ్యక్తి రూపంలో కూడా ఉండవచ్చు. అలాంటిది ఏ రూపంలో ఎలా వస్తుందనేది కూడా ఎవరూ ఊహించలేరు. మరి ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి ఏ ఏ రూపాలలో ఎక్కడి నుంచి వస్తుంది అనేది ముందుగా మీకు వివరిస్తాను, కొంచెం అర్థం చేసుకోండి వివరంగా. ముఖ్యంగా మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో, మీ పేరు మీరు చాలా కష్టపడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఎందుకంటే మీరు ఏదైనా సరే ఇక్కడ ఉద్యోగ రంగాల్లో శత్రువులు చాలా సహజంగా ఏర్పడతారు. మీరు తప్పులు చేయకపోయినా కారణాలు వెతుక్కుంటారు. మీరు సమయానికి పని పూర్తి చేయడం కూడా వారికి ఒక తప్పులానే అనిపిస్తుంటుంది. బాస్ మిమ్మల్ని మెచ్చుకున్నాడు అనుకో, ఎదుటివాడికి అసూయ. మీ పనితీరు బాగుందనుకోండి, మీపై నమ్మకం పెరుగుతుంది ఎదుటివాడికి, అది కూడా ఎదుటివాడికి అసూయ. ఎందుకంటే వాడు చేయడు, నువ్వు చేస్తే వాడికి ఎక్కడ క్రెడిట్ పోతుందో అన్న ఒక ఉద్దేశంతో వాడు నీపై పూర్తిగా ఒక అసూయ పెట్టుకోవడమే కాదు, నిన్ను శత్రువుగా భావించి నిన్ను ఎలాగైనా లొంగదీయాలని కూడా చూస్తాడు. వాడు నిన్ను మించిపోతున్నాడు, అప్పుడే కుట్రలు చేస్తాడు, తప్పుడు రిపోర్ట్లు ఇస్తాడు, మరి మీపై ఇమేజ్ దెబ్బతీయడానికి కూడా చాలా చూస్తాడు. మీరు బాగా పనిచేయడమే మీకు శత్రువులను కూడా తెచ్చిపెట్టేటువంటి ఒక కోణం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అతి ముఖ్యమైనటువంటి విభాగం బిజినెస్ రంగం. ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండదు, కానీ చాలామంది తెలుసో తెలియకో ఎక్కడోకక్కడ ఒక చిన్న బిజినెస్ అయినా చేసుకోవాలి, ఇప్పుడు మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని అనుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి ఎక్కువగా గుర్తింపు ఉండాలని మనసులో కోరిక. మరి అలాంటి వ్యక్తులకి ఈ యొక్క బిజినెస్ రంగంలో కూడా అత్యంత శత్రుత్వం అనేది మరింత పెరిగేది కూడా ఇక్కడే. ఎందుకంటే మీరు కస్టమర్ని లాగేస్తున్నారన్న భావన, మరి మీ ధరలు క్వాలిటీ చూసి భయం. మీరు ధరలు పెంచరు కానీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఇస్తారు. మరి అది ఎదుటివాడికి భయమే. మీ బ్రాండ్ పెరుగుతుందనేమోనని మీరు కొత్తగా ఎదగడం చూసి ఎదుటివాడికి ఒక భయం. వాడికి వచ్చేది కూడా నీకే వస్తుందేమో. ఇప్పుడు ఎక్కడైనా మీరు గమనించారో లేదో కానీ ఒక వీధిలో 10 కొట్లు ఉన్నాయంటే, 10 షాపులు ఉన్నాయంటే, 10 వ్యాపార రంగాలు ఉన్నాయంటే ఒక్కడి దగ్గర క్వాలిటీ ఉంటుంది. వాడి దగ్గర రూపాయి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా వేరే విషయం. క్వాలిటీ వాడు తగ్గించడు. ఎందుకంటే వాడికి ఉన్న దాంట్లో తృప్తి అనుకుంటాడు. అలాంటి వ్యక్తే ఈ సింహరాశి వాళ్ళు. ఎప్పుడు కూడా ఎదుటివాడిని మోసం చేయాలనుకోడు. వీడు ఒకవేళ నష్టపడి మోసపోతాం తప్పించి ఎదుటివాడిని మోసం చేయడు. అలాంటి సందర్భాల్లోనే వీడికి ఎక్కడైతే ఉన్నాడో అక్కడే వీరిని పూర్తిగా చికాకులు కలిగించేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. మరి ఇలాంటి వ్యక్తి పరంగా కూడా మీకు కొంచెం చాలా బలంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కస్టమర్లు పోటీలోనే ఓడే భయం ఉంటుంది, శత్రువుగా మారుతుంది కూడా అక్కడేనమాట. మరి అతి ముఖ్యమైనటువంటి విభాగం ప్రేమ. ప్రేమ చేసి ప్రేమించినటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళేవాడు ఈరోజు తన నిర్ణయాన్ని తప్పుగా మిమ్మల్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా కలిగించేటువంటి వాడు. మరి అలాంటి వ్యక్తులే ఈ రోజున మరి పూర్తిగా మీకు పూర్తిగా మీ దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే విధంగా మిమ్మల్ని ఎక్కడైతే అవమానం పరిచారో, మరి ఏ రంగాల్లో అయితే మీకు అవమానం జరిగిందో అక్కడే మీకు ఈ రోజున వాళ్ళు పూర్తిగా మీ దగ్గరకు వచ్చేటువంటి అవకాశాలు. పెళ్లి సమయంలో కూడా చాలా అత్యంత కీలకమైనటువంటి ఒక విషయం.
పెళ్లి సమయంలో లేదా పెళ్లి తర్వాత అయినా కూడా వరకట్నం ఖర్చుల విషయంలో, అత్తారింటికి పుట్టింటికి విషయంలో మీ జీవిత భాగస్వామిపై కూడా కష్టడి పెడుతుంది. ఇది మీ ఇంట్లో శాంతిని చూసి కాలడం కూడా నిర్ణయిస్తుంది. మీ కుటుంబాన్ని సరిగ్గా నడిపితే అది కొందరికి అసహనంగా కూడా మారుతుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు శుభకార్యం చేసుకున్నా అక్కడ మీకు గుర్తింపు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మీరు లో బడ్జెట్లో ఉన్నారు, మీరు చాలా పూర్తిగా డౌన్ అయిపోయారు కాబట్టి ఎదుటివాడు మిమ్మల్ని అవహేళన చేస్తుంది. కానీ మిత్రమా, అవన్నీ కూడా ఈ రోజున మీకు పూర్తిగా తొలగిపోతున్నాయి. మనం ఏ పనులు చేస్తే శత్రువులు పెరుగుతారు ఇప్పుడు దాకా తెలుసుకున్నాం. అంటే నిజాయితీగా మాట్లాడితే శత్రువులు పెరుగుతారు, నీ పని నువ్వు చూసుకున్నా శత్రువులు పెరుగుతారు, జీవితంలో ముందుకు వెళ్ళడం వల్ల కూడా శత్రువులు పెరుగుతారు, ఎక్కువగా మాట్లాడకపోవడం వల్ల కూడా శత్రువులు పెరుగుతారు. మరి సెల్ఫ్ రెస్పెక్ట్ చూపించడం, నో చెప్పడం వల్ల కూడా మీకు శత్రువులు పెరుగుతారు. మరి శత్రువులందరూ కూడా మనకి ఒక గుణపాఠం లాంటి వాళ్ళు. మరి మీ కాళ్ళ దగ్గరికి రావడానికి అసలు అర్థం ఏంటంటే మీరు అంతగా ఎదిగి స్థిరంగా బలంగా మారినప్పుడు, ఎందుకంటే మారబోతున్నారు. ఒకప్పుడు మీకు హాని చేయాలని చూసిన వాళ్ళే మీ సహాయం కోసం, మీ సపోర్ట్ కోసం ఆశ్రయం కోరేటువంటి స్థితిలోకి వస్తున్నారు. ఇది నిజమైనటువంటి విజయం. ఈ రోజున మీరు మానసికంగా బలంగా ఉన్నారు, కోపాన్ని కంట్రోల్ చేసుకున్నారు, ఇప్పుడు దాకా స్పందించకుండా సహనం చూపించారు, మరి చిన్న విషయాలు కూడా కూలిపోకుండా నిలబడ్డారు. అప్పుడే మీ శత్రువు అనుకుంటున్నాడు, ఈ మనిషి కోల్చడం నా వల్ల కాదని. మరి జీవనంలో స్థిరత్వం వచ్చింది మీకు, ఇప్పటికి ఆర్థికంగా నిలదొక్కున్నారు, పేరు గుర్తింపు వచ్చింది మీకు, ఇప్పుడు కుటుంబ పరంగా ప్రశాంతత నిలబడుతుంది. మీరు తక్కువ చేసి చూసిన వాడే ఈరోజు మీకు సహాయం కోరేటువంటి స్థితికి వస్తున్నాడు. మీరు ప్రతీకారం కాకుండా విజయాన్ని ఎంచుకోండి. ఎందుకంటే నిజంగా కాళ్ళ దగ్గరికి తెచ్చేది ఇదే. తిట్టినవాడు పట్టించుకోకపోవడం, అపవాదులు చేసిన వాడు ముందుకు వెళ్ళిపోవడం, నష్టం కాకుండా అభివృద్ధి చూపించడం. ఇది మీరు చూసే వాళ్ళలో పుట్టేది పశ్చాత్తాపం, భయం, గౌరవం. ముందుగా పశ్చాత్తాపం కలుగుతుంది, తర్వాత భయం కలుగుతుంది, తర్వాత మీపై గౌరవం వస్తుంది. మీరు మౌనంగా ఎదిగినప్పుడే ఎప్పుడూ కూడా చప్పగా ఉందని కాకుండా ఫలితంగా చూసుకుంటేనే మీకు ఫలితం దక్కుతుంది. అప్పుడే శత్రువు అడుగుతాడు, నువ్వు ఎలా ఇంత దూరం వచ్చావు, నువ్వు ఎలా ఇప్పుడు దాకా నిలబడ్డావు, ఇన్నన్నా కూడా నువ్వు ఇలాగ చేసావు అని అంటున్నావు. వాళ్ళు నీ దగ్గర ఆశించి వచ్చేది ఇదే, మీ సహాయం పొందడానికి, మీ దగ్గర లాభం ఉందని, మీ ప్రభావాన్ని వాడుకోవాలని, మీ స్థాయిని చేరాలని, మీ యొక్క శక్తిని తమకు ఉపయోగించుకోవాలని. మరి మునుపు ద్వేషించిన వాడు ఇప్పుడు మీ విలువ తెలుసుకుంటున్నాడు కనుక మీరు ఎదిగే కొద్దీ వాళ్ళు తక్కువ అవుతారు. మీరు నిశ్శబ్దంగా ఉంటే వాళ్ళ అహంకారం కూడా కరుగుతుంది. శత్రువును ఓడించాలంటే వాడిని కూల్చడం కాదు మిత్రమా, మీరు పైకి ఎదగటం. ఇదే మీకు కావాల్సింది. నిజంగా ఈరోజు శత్రువు వంగిపోతున్నాడు. ధర్మంగా ఉండండి, ఓర్పుగా కలిగి ఉండండి. మరి ఇప్పుడు దాకా మేము ఓర్పుగానే ఉన్నాం, ధర్మంగానే ఉన్నాం, అయినా కూడా మమ్మల్ని తొక్కేశారు కదా అని అంటే భగవంతుడు ఒక కర్మ విధానం ఉంది కాబట్టే ఇప్పుడు మీ వాళ్ళు మీ కాళ్ళ దగ్గరకు వచ్చేసి నీ యొక్క సహాయాన్ని కోరి పూర్తిగా నీ యొక్క ఎదుగుదలని వారు పూర్తిగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇటువంటి సమయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మరి శత్రువు కాళ్ళ దగ్గరికి రావడం అంటే వాళ్ళు ఓడిపోయారని కాదు, మీ గొప్పతనం ఒప్పుకున్నారని అర్థం.
మీరు శాంతిగా, ప్రశాంతంగా ఒక మంచి స్థాయికి వెళ్ళాలి. అదే వాళ్ళను వంగించే శక్తి మీ జీవితంలో ప్రస్తుతం మీకు అనేక రంగాలలో కూడా విజయం సాధించేటువంటి అవకాశాలున్నాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ స్థాయిలో మంచి అభివృద్ధి కనపడుతుంది. బిజినెస్ లేని వారికి బిజినెస్‌లో మంచి స్థితిలోకి వెళ్ళబోతున్నారు. కుటుంబ పరంగా కూడా ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడే చక్రం తిప్పబోతున్నారు. ఇదంతా కూడా ఈరోజు మీకు పడిపోయినటువంటి రోజు కాదు మిత్రమా, మీరు మేల్కొనేటువంటి రోజు. కాబట్టి మీ శత్రువులు నేడు మీ ముందుకు వంగుతారు. మీరు నడిచే చోటే గాలి కూడా మీకు మార్గం ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులు, బంధువులకు ఎవరైతే ఎగతాళి పాలయ్యారో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.